కుమార్ గారు రిసీవ్ చేస్తున్నారు సార్, వస్తున్నారు. Kumar sir, botany madam.
పిల్లలు కూడా రెడీగా ఉంటారు సార్.
Thank you. మీకు ఎండలో స్ట్రెయిన్ ఇచ్చాము. నిన్న మన సార్ మీకు ఇవ్వాలని ఇంటరాక్ట్ అవ్వాలంటే రోజు నిన్న ఒక 50 మంది రాలేదు. అందువల్ల స్కూల్లోనే జరగాలి. దానికోసం అయితే దుర్గా మేడం సార్ నాకు
సార్.
కూర్చోండి. ఎస్ఐ రెండు తెప్పించండి సార్.
అరే
ఎస్ఐ రెండు ఎస్ఐ
మీరు భోజనం
Make nice please. And dear staff members of our college, teaching and non teaching. SKBR అంటే మనందరికీ తెలుసు, మాచర్ల మొత్తం తెలుసు. పల్నాడు గడ్డలోనే వన్ ఆఫ్ the famous, ఒక పేరు ప్రఖ్యాతులు, మంచి విలువలతో కూడుకున్నటువంటి విద్యనిచ్చినట్టు ఎంతో మహానుభావుల్ని సమాజంలో మరి అందించినటువంటి ఒక విద్యామాతల్లి, కళామాతల్లి మన SKBR government జూనియర్ కాలేజ్ మరి మాచర్ల. ఇది పల్నాడు గడ్డకే ఒక తలమానికం లాంటిది మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రభుత్వం అనేటువంటిది వినాలరా, 1965లోనే మరి విద్యా ప్రమాణాలు సమాజంలో విద్యకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజుల్లో ఉన్నటువంటి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బ్రహ్మానంద రెడ్డి. SKBR అంటే ఏంటి అబ్బాయిలు? శ్రీ కాసు బ్రహ్మానంద రెడ్డి కాలేజ్ గుర్తుపెట్టుకోండి. SKBR అంటే one of the famous and oldest and branded famous and familiar college. మరి ఎంతో సదుద్దేశంతో పెట్టినటువంటి కాలేజీ మరి ఎందరో విద్యార్థులు, పేద విద్యార్థులు ముఖ్యంగా మరి కార్పొరేట్ కాలేజీల్లో కోట్లు ఉన్న లక్షలు ఉన్న చదువుకోగలుగుతారు. కానీ 700, 800, 900 సంవత్సరం మొత్తం ఫీజులతో మరి ఒక అతి సామాన్యుడు కూలి చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా చదివించేటువంటి కాలేజీ ఏంటంటే మన SKBR ప్రభుత్వ జూనియర్ కళాశాల. అందుకనే ప్రస్తుతం మనకున్నటువంటి ప్రభుత్వం మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఎంతో సదుద్దేశంతో మరి కనీసం 2 నెలలు ముందే జూన్ 1 తారీఖు 12, 13 తారీఖు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. మరి ఏప్రిల్ నెలలోనే మనకి ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు మొత్తం, తెలుగు మీడియం కూడా ఒక 10-15 రోజులు వస్తాయి. తర్వాత నోట్ బుక్స్ మొత్తానికి roll note books, white note books ఒక్కొక్కరికి దాదాపు ఆ 2 సెట్లు మరి ఇచ్చారు. కాబట్టి మీరందరూ కూడా గుర్తించి మరి దాన్ని మనసులో పెట్టుకొని ఈ కళాశాల చిన్న చూపు ధోరణి కాకుండా మరి ఏ ఫీజు లేకుండా చదువులు చెబుతున్నారు కాబట్టి న్యూనతాభావంగా తీసుకోకుండా అందరూ కూడా ఛాలెంజ్గా మంచి మనసుతో ధైర్య సాహసాలతో పల్నాడు గడ్డ అంటేనే పౌరుషాలకి మంచి పేరు ప్రఖ్యాతులు అంటే ప్రశిష్టమైనటువంటి ఈ పల్నాడు గడ్డ మాచర్ల. కాబట్టి మీరు గర్వపడాలి. ఎస్కేపీఎల్ చదువుతున్నప్పుడు మన చిన్న చూపు కాదు గవర్నమెంట్ కాలేజ్ అనేటువంటి భావన, ఆ న్యూనతా భావన మీ మనసులో ఉండకూడదు. ఆ సందర్భంగా మరి ఈరోజు మరి మంచి మనస్కులు, సహృదయులు మరి పోలూరి నరసింహరావు గారు first person of the Macherla, మరి మున్సిపాలిటీ చైర్పర్సన్ అంటే ఫస్ట్ పర్సన్. మరి ఆయన మన ఆహ్వానించిన వెంటనే తాత్కాలికంగా అనుకోకుండా ఆహ్వానించడం, మన ఆహ్వానాన్ని మన్నించి సహృదయంతో మన ఎస్కేపీఆర్ పిల్లలందరినీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఆయన మరి బంగారు చేతులు గుండా మీ అందరికీ కూడా పుస్తకాలు, ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి పుస్తకాలు, నోట్సులు, టెక్స్ట్ బుక్స్ అందించాలనేటువంటి ఎండ అయినప్పుడు కూడా 3:30 ప్రాంతంలో వచ్చారంటే మనందరం కూడా ఒక్కసారి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అందరికీ కరతాళధ్వనులతో ఒకసారి స్వాగతం పలుకుదాం. అందరూ కొట్టాలి ప్లీజ్. Thank you sir. మా టీచింగ్, నాన్ టీచింగ్ తరఫున, మా స్టాఫ్ అందరి తరఫున, మా ఎస్కేపీఆర్ పిల్లలందరి తరఫున మరి బీయింగ్ ఏ ప్రిన్సిపాల్ ఒకసారి నమస్కారం తెలియజేస్తూ మీరు 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం సార్. ప్లీజ్ 2 నిమిషాలు మాట్లాడి మీ బ్లెస్సింగ్స్
హాయ్ బాయ్స్ గర్ల్స్. అట్లా ఎందుకంటున్నానంటే మీరు పిల్లలు, కాబట్టి పిల్లలు, మీ అందరు చిన్నపిల్లలు కాబట్టి హాయ్ అంటాను. నేను హాయ్ అంటేనే మీకు సంతోషం. ఇంకో మరి పెద్దలు కాదు, పెద్ద పిల్లలు కాదు కాబట్టి హాయ్ గర్ల్స్. Thanks. ఈ రోజున మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మీకు చదువుకోవడానికి బట్టలు, బుక్స్, అలానే బ్యాగ్స్, చెప్పులు కావాల్సినవన్నీ కూడా మనం మీ అందరికీ ఇస్తున్నారా లేదా?
అరేంజ్ చేస్తాం.
అరేంజ్ చేస్తుంది కదా. భోజనాలు కూడా ఉన్నాయి కదా, మిడ్ డే మీల్స్ కూడా ఉంది.
అవును, మిడ్ డే మీల్స్ కూడా.
అలానే మన ఇంట్లో చదువుకొని ఉన్న పిల్లలకు కూడా అమ్మఒడి అని చెప్పేసి బిగిన్ చేస్తున్నాం మళ్ళీ అమ్మ వందనం అని, తల్లి వందనం అని. అట్లా మరి గవర్నమెంట్ మన లోతట్టు ఉన్న కుటుంబాలని బాగా చదువుకోవాలి, బాగా ఉండాలని మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడేమో మన ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు చాలా కృషి చేస్తున్నారు. మరి ఇలాగ బుక్స్ ఫ్రీగా ఇచ్చినందుకు మేము మనందరి తరఫున కూడా వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలానే మీరు వాళ్ళు ఇచ్చినది బాగా చదువుకొని మీ ఇదే జూనియర్ కాలేజీలో చాలా వరకు కొంతమంది డాక్టర్లు అయ్యారు, కొంతమంది ఇంజనీర్లు అయ్యారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చాలామంది మళ్ళీ అలానే మన టీచర్స్ అయ్యారు. మరి మీరు కూడా అంతటి వాళ్ళు కావాలి, వారు చూపించిన దారిలో నడవాలి, బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకి మీ ఇంటికి పేరు.
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8978930172 మరియు 9398124690. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో CP plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. CCTV installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281891976. మరొక నెంబర్ 7036989686. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.